రాజీనామా చేసుకోమని చెప్పి సలహా ఇలా వచ్చి మళ్ళీ పెద్దానికి కాళ్ళు పట్టుకో, క్షమిస్తాడు, మేము కూడా క్షమిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
అంటే కాళ్ళు పట్టుకుంటే తప్పు అయిపోతుందా? తప్పు చేసిరని అంటారు కదా ఇప్పుడు మీరు.
ఇప్పుడు నీ ఇంటికి వస్తాడు ఒకడు, దిక్కు ముక్కు లేనోడు, నువ్వు మంచి పొజిషన్లో ఉండవు, నువ్వు అన్నం పెట్టి చేరదీసి మంచి ఉద్యోగం ఇప్పిస్తావు, ఎదగతాడు, పది మందికి నాయకుడు అవుతాడు. ఆ తర్వాత నిన్నే ద్రోహం చేసి నీ మీద నిందేసి పోతే ఒప్పుకుంటావా?
ఒప్పుకోము, ఒప్పుకోమన్నా.
ఇంకా ఆయన ఏమనలే ఇప్పుడు దాకా. ఒక్క
మీరున్నారు కదా అన్న, నీకు ఆయన ఏమంటాడు ఇక?
ఏంది
మీరున్నారు కదా, మీరు చూసుకుంటారు కదా, ఆయన ఏమంటాడు అంటారు.
ఆయన ఏమన్నంటే వాడు వాడి ఇల్లు ఈ పాటికి తగలబడిపోయి ఉండే. ఎందుకంటే ఆయన అట్లా స్ట్రిక్ట్గా ఉండబట్టే మేము ఇట్టున్నాం. అనిల్ ఊరుకుంటాడా? అనిల్ అది ఊరుకుంటాడా?
ఏం చేస్తారన్నా ఊరుకోకపోతే?
ఏంది జగన్మోహన్ రెడ్డి జోలికి వస్తే ఏమైనా చేస్తాం, యాడికైనా పోతాం, యాడికైనా పోతాం.
ఏం చేస్తారంటున్నా? అంటే జగన్మోహన్ రెడ్డి అని అంటే అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అనిల్ బోరగడ్డ కావచ్చు, పిచ్చి అనుకోవచ్చా?
పిచ్చి అనుకో, మోజు అనుకో, ఇంకేమన్నా అనుకో, నువ్వు ఎట్ట అనుకుంటే అట్ట అనుకో, అంతే. ఇంకా అంతకుమించి ఏమైనా మాట వచ్చిందంటే నిన్ను కూడా బండ్లు వేసుకోపోతా, పోతా బండ్లు వేసుకొని పోతా నిన్ను కూడా. ఎవడొస్తాడో ఆపుతాడో చూస్తా, నీ అడ్డా కదా ఇది అని చూడు మళ్ళా జగన్మోహన్ రెడ్డిని.
ఎందుకన్నా అంత ప్రేమ ఎందుకు? జగన్మోహన్ రెడ్డి అనిల్ బోరగడ్డకి ఏం చేసిండు, ఏం చేసిండు అని అడుగుతున్నా.
ఏం చేయాలా,
ఎందుకు అంత ప్రేమ ఎందుకని?
ఏం చేయాలా, ఏం చేయకుండా చేయకుండా
ఇప్పుడు చంద్రబాబు నా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అనిల్ బోరగడ్డకు అంతో ఇంతో అన్యాయం చేసిండు అని చెప్పేసి తిరగబాటు అయింది, అణచివేత నుంచి తిరగబాటు వస్తుంది, అది వేరే విషయం. కానీ మీకు జగన్ గారు ఏం చేశారు?
నాకేం చేశాడనేది కాదు, ఆయన మేలు చేసిన ప్రజల్లో నేను కూడా ఒకడిని. ఆయన వల్ల కోట్ల మంది బతుకుతున్నారు, కోట్ల మంది సేద తీరారు, కోట్ల మంది కుటుంబాలు వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. ఇవాళ ఒక ఒక ప్రొసీజర్లో పెట్టాడు, గాడిలో పెట్టాడు రాష్ట్రాన్ని. స్వలాభాల కోసం ఏం చేసుకోవట్లే. జీతం మొత్తం గవర్నమెంట్కి ఇచ్చేసి ఒక్క రూపాయి తీసుకుంటా రూపాయి ముఖ్యమంత్రిగా మిగిలిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మీద అంత ప్రేమ ఉండటానికి కారణం అదే, ప్రజల గురించి తప్ప దేని గురించి ఆలోచించుడు. ఇప్పుడు కనీసం ప్రజల్ని బతకనీని కూడా బతకనీలా చంద్రబాబు నాయుడు సవ్యంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా. ప్రజలు చెప్పాను కదా నీకు ఇందాకే, ప్రజలు డిసైడ్ చేస్తారు, డిసైడ్ చేసేసారు ప్రజలు. ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇంకొక పాతిక సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంకా పాతిక సంవత్సరాలు
ఆ సజీవుడైన దేవుడు నిండా ఆయుష్ ఇవ్వాలి. దేశ చరిత్రలోనే పెనుమార్పులు కలిగిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో మేము ఉండాలి, అందరూ బాగుండాలి. ఇప్పుడు మనుషులు కోరుకునేది మంచి పరిపాలన. ఆ మంచి పరిపాలన అందిస్తున్నాడు. ఆయనకి మేము చేయూతుకున్నాం అంతే. యువత, యూత్, ఆయన యంగ్స్టరు, యువకుడు, యువనాయకుడు ఆయన.
కాబట్టే మాకు అంత ఇష్టం. ఎందుకంటే పేద ప్రజల కోసం, మధ్యతరగతి కుటుంబాలు, పిల్లల చదువులు, ఇంట్లో కన్న తండ్రి ఆలోచిస్తాడు పిల్లల చదువుల గురించి. ఇంట్లో మన అవ్వకి అవ్వ క్షేమానికి, అవ్వ మందులు వేసుకుంటానికి, పాకెట్ మనీ ఇవ్వటానికి కన్న కొడుకో మనవడో ఎవరో ఆలోచిస్తారు. ప్రతి ఇంటికి పెద్ద మనవడయి, ప్రతి కులానికి పెద్ద దాసయి, ఇవాళ చేతికి కర్ర పట్టుకొని ఆ కర్రే పవర్, గవర్నమెంట్ అనే పదాన్ని పవర్గా పట్టుకొని ముందుకు పోతా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందిస్తా, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి కరప్షన్ లేకుండా చేస్తున్న వ్యక్తి కాబట్టే ఆయన స్ఫూర్తిదాతకు తీసుకున్నాం, ఆయన ఫాలోవర్గా ఉన్నాం. అట్లాంటి మనిషికి ఆపద వచ్చిందంటే జాన్ బి హాసిల్ హే, ఓ జనాబ్ కే లియే జాన్ బి హాసిల్ హే.
ఒక లా చేసి లండన్లో చదివిన వ్యక్తిగా మీరు ఏం చెప్తారన్నా సొసైటీకి?
యువత రాజకీయాల్లోకి రావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ఏంటంటే సాధించుకోమని చెప్పాడు, ఒకడి చేతిలోకి బొమ్మని చెప్పలే. చాలామంది ఈ రోజుల్లో ఎంపీసీ, బైపీసీ, చార్టెడ్ అకౌంటెంట్ ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. వాటన్నింటిని వదిలేసేయండి, సోషియాలజీని చదవండి, సోషలిజం తెలియాలి మీకు, పొలిటిక్స్ తెలియాలి. ఈ భారతదేశం మారాలి అంటే, ఈ భారతదేశంలో పెను మార్పులు కలగాలి అంటే నేను యూత్ని పాలిటిక్స్లోకి ఇన్వైట్ చేస్తున్నా. ఒక్కసారి తల్లిదండ్రులు దీని గురించి ఆలోచించండి. పాలిటిక్స్ అంటే చాలామందికి చాలా నెగిటివ్ ఒపీనియన్ ఉంది, బట్ నేను ఒకటే చెప్తున్నాను, ధైర్యం కలిగినోడు రాజకీయాలు చేయాలంటే దమ్మిడు ఉండాలా. మా నాయకుడు చెప్పాడు, రాజకీయాలు చేయాలంటే ఈడు ఉండాల గట్స్, టన్నులు టన్నులు ఉంది. అట్లాగే ప్రతి యువత ఆదర్శవంతంగా తీసుకొని, మీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదర్శవంతంగా తీసుకొని చదవండి, చదవండి, అన్నీ చదవండి, బుక్స్ చదవండి, రీసెర్చ్ చేయండి, హిస్టరీస్ని తిరగేయండి. మీరు జ్ఞానోదయం ఒక్క రాజకీయ నాయుడు ఒక కుటుంబంలో ఒక ఒక నాయకుడు అయితే కొన్ని వేల మందికి ఉపయోగపడతాడు. అట్లాంటి పరిస్థితులు రానున్న జనరేషన్స్లో ఇప్పటి నుంచి మనం మొదలు పెడితే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్లో గ్యారంటీగా drastic changes will be happen. ఆ చేంజెస్ మనం చూస్తే ఇండియా ముఖ చిత్రం మారిపోద్ది. నాకు అనిపిస్తుంది నరేంద్ర మోదీ గారికి ఇంకొక కొంచెం వయసు ఇంకా బాగు ఉండుంటే బాగుండేమో, ఇంకా మంచిగా చేయగలుగుతాడు. I'm not talking about B J P, I'm talking about Modi, Narendra Modi. Narendra Modi వల్లే బీజేపీకి చరిష్మా వచ్చింది. Without Modi B J P is zero. Without Modi B J P is zero. Personally I'm talking about Modiji, I'm not talking about Prime Minister of India, I'm talking about Modiji. Narendra Modi is a very good leader. That's it.